నల్గొండ నల్గొండరాజుపల్లి సోమందపల్లి మండలం శ్రీ సత్యాయి జిల్లా నేను గత ముప్పై సంవత్సరాల నుండి కూడా చిరంజీవి వీరాభిమాని ఆయన సినిమా ప్రతి సినిమా కూడా నేను ప్రతి ఒక్కటి కూడా రిలీజ్ రోజే రోజు సినిమా కూడా చూశాను ఒక్కో సినిమా మా సార్లు ఇరవై సార్లు కూడా చూశాను అయితే ఇంద్రాజ్ యా సినిమాన సక్సెస్ కానీ అది ఖచ్చితంగా నేను ఫంక్షన్ చేసి తీరాల్సిందే చేశాను సుమారు ఖర్చు పెట్టుకున్నాను నాకు అంత ఉత్సాహం ఎందుకంటే ఆయన అంటే నాకు వీరాభిమానం అనమాట అయితే ఆయనని నేను కూడగా హైదరాబాద్కి రెండు సార్లు పోయినాను నాకు దర్శనం ఇవ్వలేదు మళ్ళీ మంత్రుల ద్వారా కూడా రికమెండ్ చేశాను ఒక పవిత్రమైన ఒక నవాబు చక్రవర్తి కథ జానపద కథ రాసి ఆయన కంజీ వల్ల ఆయన సూటబుల్ అయినట్లు రాశాను అనమాట చరిత్రత్మ చరిత్రాత్మకంగా ఉంటుంది మరి రికార్డ్ అయిపోతుంది ఈ బాహుబలి కూడా పనిచేత ఆ విధంగా ఉంటుంది అక్కడ రాశాను ఆయన కోసం ఎన్ని కష్టాలు పోయినాను ఎన్ని ఇబ్బందులు పోయినాను ఎంత ఖర్చు పెట్టుకున్నాను అయితే ఆయన గారి నాతో ఏం చెప్పలేదు అనుకో ఖర్చు పెట్టుకో చేసుకొని అది నా అభిమానం ఆయన మీద నాకుండే ప్రేమ నా విశ్వాసం అంటే ఆయన కోసము తిరిగి తిరిగి బేజర్ అయిపోయి చేతగాక లాస్ట్లో జీచుకొస్తున్నాను ఎందుకంటే ఆయన చూడనే చూడాలా జీవితంలో చూసి చచ్చిపోలా చచ్చిపోలే ఆయనకు సినిమా కథ అందించాలా అనేదే ఆయన వచ్చే వరకు కూడా నేను జీసంటే వినించుకోను ఈయన చనిపోయినా పర్వాలేదు నేను లేని పైకి ఆయన రావాలా అంటే చిరంజీవి రాకపోతే చిరంజీవి రాకపోతే లేని అదే ఈడే నిరాహారాలు ఎన్ని రోజులు చేస్తారు చనిపోయే వరకు నేను తనిపోయినా పర్వాలేదు నా జీవితం ఆయన కోసము అభిమానం అభిమానండి నా పిచ్చి అభిమానం ఆయనకి అంతే అది అభిమానం ఎంత అంటే అంత చెప్పలేనంత అనంతం అనమాట ఆయన మీద ప్రేమ నాకు అనంతము నల్గొండరాజుపల్లి సోమందిపల్లి మండలం శ్రీ కత్సాయి జిల్లా నేను గత ముప్పై సంవత్సరాల నుండి కూడా చిరంజీవి వీరాభిమాని ఆయన సినిమా ప్రతి సినిమా కూడా నేను ప్రతి వ్యక్తి కూడా రిలీజ్ రోజే ప్రతిరోజు సినిమా కూడా చూసినాను ఒక్కో సినిమా మా పది సార్లు ఇరవై సార్లు కూడా చూసినాను అయితే ఇంద్రాజ యా సినిమాన సక్సెస్ కానీ అది ఖచ్చితంగా నేను ఫంక్షన్ చేసి తీరాల్సిందే చేశాను సుమారు ఖర్చు పెట్టుకున్నాను నాకు అంత ఉత్సాహం ఎందుకంటే ఆయన అంటే నాకు వీరాభిమానం అనమాట అయితే ఆయనని నేను కూడలనే హైదరాబాద్కి రెండు సార్లు పోయినాను నాకు దర్శనం ఇవ్వలేదు మళ్ళీ మంత్రం ద్వారా కూడా రికమెండ్ చేశాను ఒక పవిత్రమైన ఒక నవాబు చక్రవర్తి కథ జానపద కథ రాసి ఆయన కంది వల్ల ఆయన స్కూటర్